బంగారు తల్లివి నీవమ్మా, ఈ అమ్మ మాటనే వినవమ్మా. అడుగులు ముందుకు వేయమ్మా, నా ఆశా కిరణం నీవమ్మా. చదువులు శ్రద్ధగా చదవాలి, నువ్వు బుద్ధిగా ముందుకు సాగాలి. పెద్దల ఆశీస్సులతో నీవు ఒద్దికగానే ఉండమ్మా. లక్ష్యం ఒకటి ఉండాలి, నువ్వు దీక్షగా నడిచి వెళ్ళాలి. పరీక్షలు ఎన్నో ఎదురైనా నిర్లక్ష్యము చేయకు నా తల్లి. వెళ్ళే దారిని ముళ్ళున్నా పెను చీకటులే నీకెదురైనా ఓరిమియే నీ ఆయుధమై దరిచేరును నీకు ఘన విజయం. బంగారు తల్లివి నీవమ్మా, ఈ అమ్మ మాటనే వినవమ్మా. అడుగులు ముందుకు వేయమ్మా, నా ఆశా కిరణం నీవమ్మా. బంగారు తల్లివి నీవమ్మా, ఈ అమ్మ మాటనే వినవమ్మా. అడుగులు ముందుకు వేయమ్మా, నా ఆశా కిరణం నీవమ్మా. అడుగులు ముందుకు వేయమ్మా, నా ఆశా కిరణం నీవమ్మా. నా ఆశా కిరణం నీవమ్మా.